తెలుగు రాష్ట్రాల్లో పైరసీ కేసులో సంచలనం సృష్టించిన ఐబొమ్మ రవి అరెస్ట్ తర్వాత తెలంగాణ పోలీసులు అతనికి ఊహించని ఆఫర్ ఇచ్చారు. టెక్నాలజీపై అతనికున్న పట్టును గుర్తించి మంచి పోలీస్ జాబ్ ఇవ్వజూపగా రవి రియాక్షన్ చర్చనీయాంశంగా మారింది. తెలుగు రాష్ట్రాల్లో ప్రస్తుతం సంచలనంగా మారిన కేసు ఐబొమ్మ రవి అరెస్ట్. స్టార్ హీరోల సినిమాలు రిలీజ్ అయిన రోజే ఫుల్ క్లారిటీతో ఆన్లైన్లో లీక్ చేస్తున్నాడు. దీంతో నిర్మాతలకు తీవ్ర నష్టాన్ని కలిగించాడు. గత కొన్ని ఏళ్లుగా ఈ ఐబొమ్మ ద్వారా ఎన్నో సినిమాలు పైరసీ అయ్యాయి. రిలీజ్ అయిన రోజే ప్రింట్తో ఇక్కడ సినిమాలు రిలీజ్ అవ్వడంతో అభిమానులు థియేటర్లకు వెళ్లకుండా ఫోన్లోనే చూసి ఎంజాయ్ చేసేవారు. ఈ విషయానికి కాస్త నిర్మాతల దృష్టికి వెళ్లడంతో పోలీసులకు ఫిర్యాదు చేశారు. అతని గురించి పూర్తి సమాచారం తెలుసుకున్న తెలంగాణ పోలీసులు ఇండియాలో అడుగు పెట్టగానే అరెస్టు చేశారు. గత 2 వారాలుగా ఐబొమ్మ రవిని పోలీసులు విచారిస్తున్నారు. ఈ క్రమంలో ఎన్నో ఆసక్తికర విషయాలు వెలుగు చూశాయి. అయితే తాజాగా ఐబొమ్మ రవి గురించి మరో ఇంట్రెస్టింగ్ న్యూస్ సోషల్ మీడియాలో వినిపిస్తుంది. అతన్ని విచారించిన పోలీసులు ఒక మంచి పోలీస్ జాబ్ ఇస్తామని ఆఫర్ ఇచ్చారట. మంచి జీతం కూడా ఇస్తామని అన్నారట. కానీ అతని రియాక్షన్ వేరేలా ఉందని సమాచారం. అసలు పోలీసుల ఆఫర్కు అతని సమాధానం ఏంటి? అతని కోరికలు ఏంటో ఒకసారి వివరంగా తెలుసుకుందాం. సినిమాలను పైరసీ చేస్తూ జనాలకు ఫ్రీగా సినిమాలను చూపించడంతో పాటుగా కోట్లు సంపాదించాడు ఐబొమ్మ రవి. అతని ఎంతో చాకచక్యంగా అరెస్టు చేసిన తెలంగాణ పోలీసులు గత 2 వారాలుగా విచారిస్తున్నారు. విచారణలో భాగంగా ఎన్నో కీలక అంశాలు బయటకు వచ్చాయి. ఇప్పటికే 2 దఫాలుగా రవిని అటు పోలీసులు, ఇటు సిఐడి కూడా విచారించారు. ఈ సందర్భంగా పోలీసులు అడిగిన ప్రశ్నలకు సమాధానాలు ఇచ్చే క్రమంలో ఐబొమ్మ వ్యవహరించిన తీరు పోలీసు అధికారుల్లోనూ చర్చగా మారింది. టెక్నాలజీ మీద అతనికి ఉన్న పట్టు, తెలివితేటలను పోలీసులకు క్రిమినల్స్ పట్టుకోవడంలో సహాయం చేస్తూ ఉండేలా పోలీస్ జాబ్ ఇస్తామని ఆఫర్ ఇచ్చారట. అందుకు బదులుగా చిరునవ్వుతో సదరు ఆఫర్ను రిజెక్టు చేసిన ఐబొమ్మ రవి తన ఫ్యూచర్ ప్లాన్ గురించి ఊహించని సమాధానం చెప్పాడు. ప్రస్తుతం ఈ న్యూస్ బయటకు రావడంతో హాట్ టాపిక్గా మారింది. పోలీస్ జాబ్ ఆఫర్ను రవి రిజెక్ట్ చేసినట్లు తెలుస్తుంది. తాను ఎవరి దగ్గర పని చేయాలని అనుకోవట్లేదు అని చెప్పాడు. తనకు నచ్చిన వ్యాపకంలో పని చేయాలన్నది తన ఆలోచనగా రవి చెప్పినట్లు సమాచారం. అంతేకాదు, కరేబియన్ దీవుల్లో రెస్టారెంట్ పెడతానని చెప్పినట్లు తెలుస్తుంది. దానికి ఏం పేరు పెడతావని అడగ్గా ఐబొమ్మ రెస్టారెంట్ అని చెప్పినట్లు టాక్. అక్కడ సక్సెస్ అయ్యాక పలు బ్రాంచ్లు ఓపెన్ చేసే ఆలోచనలో ఉన్నాడట. అంతేకాదు, భారత వంటకాలను ఆయా దేశాల ప్రజలకు అలవాటు చేయాలన్న ఆలోచనలో ఉన్నట్లు తెలుస్తోంది. 80 లక్షలు పెట్టి కరేబియన్ దీవుల్లోని సెయింట్ కిట్స్ అండ్ నెవిస్ దేశ పౌరసత్వాన్ని తీసుకున్న ఐబొమ్మ రవి తను సంపాదించిన దాంట్లో 17 కోట్ల డబ్బులను విలాసాలకే ఖర్చు చేసినట్లు చెప్పి అందరినీ ఆశ్చర్యానికి గురి చేశాడు. ఏది ఏమైనా కూడా అతని ఆలోచన బాగుంది అంటూ నెటిజన్లు సోషల్ మీడియాలో కామెంట్లు పెడుతున్నారు. ప్రస్తుతం ఇది మరోసారి చర్చనీయాంశంగా మారింది. ఐబొమ్మ రవి పోలీస్ జాబ్ ఆఫర్ను తిరస్కరించడం, స్వతంత్రంగా ఉండాలనే అతని నిర్ణయం ఆసక్తిని రేపుతోంది. అతని భవిష్యత్తు ప్రణాళికలు ఏమిటనేది ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశంగా మారింది.